ఇస్తాడంటే చార్జీలు కొల్లిస్తాడా? నా కళ్ళు నేను ఇవ్వను కదా.
కళ్ళు ఇస్తాడు రాజు, కళ్ళు ఇస్తాడు అంటే
రాజు కళ్ళు ఇస్తాడంటే చార్జీలు కొల్లిస్తాడా? నా కళ్ళు నేను ఇవ్వను కదా.
ఎందుకు
ఎందుకు ఈ బాధలన్నీ? నాకేం సంతని నాయన, నాకు ఎందుకు ఈ బాధలన్నీ?
పడిపోయి డాన్సులు చేసి
అవును, మీ దగ్గర నన్ను ఎర్రోని అనుకుంటుండ్రా, నా దగ్గర నన్ను ఎర్రోని అనుకుంటుండ్రా. వద్దు
నీకు ఏం ప్రాబ్లం ఉండదు, మెత్తి తీసి పడేస్తారు.
వద్దు వద్దు.
మా పార్టీకి రాజే కదా
రాజువయ్యా.
కదా. నో గోడ్నా
ఏనా
ఇక అది ఈ పక్క తీస్తారు, ఆ పక్క తీస్తారా?
స్టార్టింగ్ అక్కడ తీసిన తర్వాత ఇది ఇక్కడ ఇటు వస్తానన్నా ఒక్కనే.
ఎంతమంది ఇస్తున్నారు? ఒకవేళ నీకు రాజు ఇప్పుడు ఈ పక్క పోతున్నావా? రాజు అనే అతను లేడా? ఈ పక్కున్నాడు, ఈ పక్కున్నాడా?
ఎవరు కావాలన్నా నీకు?
రాజు
రాజు అంటే ఇద్దరు ఉన్నారు. ఎవరు?
యా రాజు అబ్బా, ఏదో రాజు అన్నారు.
రాజు అయితే నేనే.
నువ్వేనా రాజు?
నేనే.
నువ్వేనా కన్ఫామ్?
నేనే నేనే.
కొద్ది ముందర రండి.
ఎందుకన్నా ఇవన్నీ? ఎందుకన్నా ఇవన్నీ?
ఊర్లో నీ గురించి ఎట్లా చెప్తున్నారు ఒకసారి నువ్వు. కళ్ళు ఇల్లని డిసైడ్ అయినా ఉంటా?
ఏమని? నేను అందరికి ఇస్తాను కదా నేచురల్గా కళ్ళు.
అందరికి ఇచ్చేది కదా, ఒక్కరికి ఇచ్చినా సంతోషం, అందరికి ఇచ్చేది కదా, ఒక్కరికి ఇచ్చినా సంతోషం. ఎందుకంటే ఈ దేశానికి కావాల్సినది నీలాంటి వ్యక్తులే.
అవునా?
అర్థమైందా? ఇవి తినేసేయి, నేను సత్కరించాలని చెప్పి నేను 400 కిలోమీటర్ల నుంచి వచ్చిన ఎత్తుక్కుంటా.
అవును, thank you so much అన్న.
నువ్వు ఇట్లే ఉండాలా, ఇదే కసితో ఉండాలా, ఇదే ఒకరికి కళ్ళు దానం చేయాలా, కళ్ళు ఇయ్యాలనే బుద్ధి ఎప్పటికీ మానుకోద్దు. ఎందుకంటే మనకి ఏదైనా దేవుడు ఒకటి ఇచ్చినాడంటే మనం రెండు ఇయ్యాలి అవతల వాళ్ళకి.
ఓకే ఓకే అన్న,
ఇప్పుడు నువ్వు కళ్ళు ఒకటి ఇస్తావా, రెండు ఇస్తావా?
అంతేలే, నువ్వు చెప్పింది కరెక్టే. రెండు మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తాను.
నాకు ఎన్నైనా ఇచ్చేస్తుంది, దేశానికి గాలవా, ఎన్నైనా ఇచ్చేస్తుంది, దేశానికి గాలవా అని అట్లా వాడు.
ఎన్నైనా ఇచ్చేస్తున్నా. ఎన్నైనా ఇచ్చేస్తున్నా.
ఇప్పుడు ఏ పక్క పోతాను?
ఇటు సైడ్ పోతున్నా, ఇటు సైడ్ పోతున్నా.
ఇప్పుడు అంబులెన్స్ ఈ పక్కే పిలిపిల్లా, అడిగి పిలిపిల్లా?
ఎందుకన్నా అంబులెన్స్?
కళ్ళు తీసిపోయికి
ఎందుకన్నా? ఏం కళ్ళు అన్నా మీరు మాట్లాడేది? ఏం కళ్ళు అన్నా?
నువ్వు కళ్ళే కదా ఇచ్చేది.
కళ్ళు ఇస్తాను నేను, గీసిన కళ్ళు ఇస్తాను నేను, తాటి కళ్ళు.
మా ఏం గీసి వాళ్ళు గీసుకుంటారు. డాక్టర్లు వచ్చి ఏడాడు గీసుకోవాలో ఎట్టెట్లా గీసుకోవాలో వాళ్ళు గీసుకుంటారు, ఏడాడు గీసుకోవాలో ఎట్టెట్లా గీసుకోవాలో వాళ్ళు గీసుకుంటారు. ఇప్పుడు నువ్వు ఆడనా ఈడనా ఉంటే అంబులెన్స్ ఈ రూట్ రప్పిల్లా లేదా ఇట్లా రప్పిల్లా అని.
అంబులెన్స్ ఎందుకన్నా?
కళ్ళు తీసాబే, కళ్ళు తీస, కళ్ళు
ఏ దొరికినా సంతరా నాయన ఇది. నాకు అంబులెన్స్ ఎందుకురా నాయన? కళ్ళు తీసుకెళ్ళిపోవడానికి బండి ఆటో ఉంది కదా, తాటి కళ్ళు.
యా కళ్ళు తీసిపోయి కళ్ళు చెడిపోతా, తీసపోతే ఎట్లా ఇష్టాసారము.
మీరు ఎంతకు ఏ కళ్ళు గురించి మాట్లాడుతుండ్రా?
నువ్వు యా కళ్ళు గురించి మాట్లాడుతున్నావు?
నేను తాటి కళ్ళు గురించి మాట్లాడుతున్నా.
తాటి కళ్ళు కాదు, నీ కనుగుడ్లు ఇస్తా అని కళ్ళు ఇస్తా,
ఏంద్ర నాయన ఈ నాకు దొరికిన సంత?
నీ కనుగుడ్లు ఇస్తా అని కళ్ళు ఇస్తా.
ఏంద్ర నాయన ఈ నాకు దొరికిన సంత?
ఏమే కాదు నాకు రానా రాజునా, నీ గురించి ఊర్లో అనమ్మ అంత గొప్పగా చెప్తారు, నువ్వే ఇసిరి పొట్లాలు ఇసిరిపోతావు.
పోతున్నా, నేను పోతున్నా. ఊర్లో చాలా మంది చెప్తున్నా, నాను ఇప్పుడు నా కళ్ళు ఇచ్చుకుంటే నేనే బస్ స్టాండ్ దగ్గర అడుగు తెంగాలన్నా, నా కళ్ళు ఇచ్చుకుంటే నేనే బస్ స్టాండ్ దగ్గర అడుగు తెంగాలన్నా, నా కళ్ళు నేను ఇచ్చుకుంటే నేనే బస్ స్టాండ్ అడుగు తెంగాలి.
ఆహా ఇవి కాదు, ఈ ఎవరు ఈ ఎవరు ఎవరు కళ్ళు ఇచ్చుకుంటే కళ్ళు ఇస్తాడు రాజు, రాజు కళ్ళు ఇస్తాడు, రాజు కళ్ళు ఇస్తాడు అని బాలు.
మా జాగా చెప్తారు వాళ్ళందరూ ఏదో సొల్లుకోపూర్లో. నా కళ్ళు నేను ఇచ్చేస్తే నాన్న ఊర్లోనే ఎలా బతకాలి?
నువ్వేదో దేశపౌరుడు అని చెప్పి
నా కళ్ళు నేను ఇచ్చేస్తే నాన్న ఊర్లోనే ఎలా బతకాలి?
నువ్వేదో దేశపౌరుడు అని చెప్పి ఇలా కొనుక్కునే కూడా షాపులు లేవు. ఏదో ఇతికి ఇతికి 2 చిప్స్ ప్యాకెట్లు ఏవో తెచ్చినాను, దండ తెచ్చినాను, ఇసిరి కొట్టినావు దాన్ని. ఏమైనా ఉండాలా నువ్వు? ఏదో రాజు అంటే రాజు లెక్క ఎవరు
ఏందన్న 20 రూపాయల సామాన్లు తెచ్చి 2 కోట్ల వస్తువులు తెంగిపోదామని చూస్తున్నాను. 20 రూపాయల సామాన్లు తెచ్చి 2 కోట్ల వస్తువులు తెంగిపోదామని చూస్తున్నాను.
ఎవరు 52 కోట్లు నేను కాదు, నువ్వు నీ స్వచ్ఛందంగా నువ్వు ఇస్తాను అనే ఉద్దేశంతో
నువ్వే. నాన్న ఎవ్వరికి ఇవ్వట్లేదు నా స్వచ్ఛందంగా. నా బతికేది నా బతకనియండి. నేనే నా కళ్ళు నాన్న ఇచ్చేస్తే ఏ బస్ స్టాండ్లో అడిగి తెంగాలి నేను?
కాదు, గౌరవంగా నేను గౌరవం ఇచ్చి నీకు 400 కిలోమీటర్లు తెచ్చిన దానికన్నా నెమ్మ దండ 2.
అవును, మీరు 400 కిలోమీటర్లు వచ్చారు. నేను అనకూడదు కానీ చచ్చినంత వరకు ఇలాగే బతకాలి కళ్ళు లేకుండా.
ఎవరు నీకు ఇద్దరికి సూప్ వస్తుందా నీ వల్ల?
నేను ఇద్దరు చూపోతే నాది కాదు పోద్ది కదా. ఏడ దొరికిన సంతరా నాయన ఇది నాకు.
కల్లురాజు కళ్ళు కాదు, కల్లురాజు కల్లురాజు అంటారా?
కల్లురాజు అంటే నా న్యాచురల్గా తాటి చెట్లు కళ్ళు ఇస్తాను కాబట్టి కల్లురాజు అంటారా?
నువ్వు తాడి చెట్టు కళ్ళు ఇచ్చేదానికి ఎలా డబ్బా కొడతాను ఊర్లో?
మరి అందు గురించి మరి నువ్వేం కళ్ళు అనుకున్నారా నాయన సాంగి?
మళ్ళీ నేనేమైనా కాదు, నేనేది మళ్ళీ 400 కిలోమీటర్ల నుంచి వచ్చినాను.
నువ్వేం కళ్ళు అనుకున్నారా నాయన?
అది ఏ తెచ్చిన దానికన్నా కొంచెం వేసుకో
లేదు లేదు, వద్దు వద్దు వద్దు
వేసుకో, కొనుక్కొచ్చిన దానికి ఏం నేనేం చేసుకోలేవి.
వద్దన్నా వద్దన్నా నాకు నాకు ఏ దొరికిన సంతరా నాయన ఇది.
నా దగ్గర తమాషలు ఆడదమ్మా తమ్ముడు.
నాకు నేను అనుకున్నా తాటి కళ్ళు అనుకున్నా నేను.
ఎవరు నువ్వు తాటికల్లు అనుకున్నావు, నేను నిజమైన కళ్ళు అని చెప్పి 400 నుంచి డీజిల్ బొక్క
నిజమైన కళ్ళు అయితే నేను ఎందుకు ఇస్తున్నా? నేనే బస్ స్టాండ్లో నాడి దెంగాలి, ఏ ఆటో స్టాండ్లో ఆడే, నేనే బస్ స్టాండ్లో నాడి దెంగాలి, ఏ ఆటో స్టాండ్లో ఆడే.
తెచ్చిన దానికన్నా వేసుకోరు అని చెప్పి నా సాటిస్ఫై. 400 కిలోమీటర్ల నుంచి తెచ్చిన దానికన్నా ఇది నా కోసం అన్న వేసుకో, ఏం పోయేదేం లేదులే.
ఎందుకురన్నా నా కళ్ళు నేను చెడిపోయి మీకు ఇచ్చేస్తే నానేం బతకాలి? నాకు ఈ పూల దాంట్లో నేను ఏదో దేశాన్ని కనకరించినట్టు
ఎవరు నేను మీ ఊర్లో చెప్పిన కూతలిని నేను ఆల్రెడీ డాక్టర్ చెప్పిన అంబులెన్స్ కూడా బయలుదేరి వస్తుంది.
అది ఎంతో మంది చెప్తుంటారు. నా కళ్ళు నేను ఇచ్చుకుంటే నేను ఎట్లా బతకాలి?
ఎవరు ఎవరు
నా కళ్ళు నేను ఇచ్చుకుంటే నేను ఎట్లా బతకాలి?
ఏం తెట్లా బతకాలి?
నేను ఎట్లా బతకాలి? నలుగురు ఉపయోగపడిన సీజన్లో.
నీకే నీ కళ్ళు తీస్తానావనే నీకు దండ రెండు ఇవి తీసుకొచ్చినది ఊత పుణ్యాన్ని కాదా?
ఏందిరా నాయన మీ దండ మీ మొత్తం పళ్ళు ఫ్రూట్స్ అన్ని మీరే పట్టుకెళ్ళిపోండి.
డాక్టర్ చంద్రశేఖర్ రండి, మీరు హైవే రూట్లో ఇద్దరిని పెట్టినాను చూడండి. ఆడ హైవే నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఉన్నాడు రాజుని కలిసినాను. రాజు చాలా ఆనందంగా ఉన్నాడు. నా కళ్ళు వేరే వాళ్ళకి దానం చేస్తున్నాను, చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆయన చాలా గర్వకారంగా ఉన్నారు. ఆడ 500 రూపాయలకి చిల్లర చేపించి 50-60 రూపాయల నోట్లు, 20 రూపాయల నోట్లైనా పర్లే, ఆ పిల్లని జోబులో 20 రూపాయలు పెట్టేసి మన కళ్ళు ఏది తీసుకోండి బాక్స్లో పెట్టుకొని.
నా ఏడ దొరికిన సంతరా నాయన 20 రూపాయలు 30 రూపాయలు ఏంద్ర నాయన? నా ఏడ దొరికిన సంతరా నాయన 20 రూపాయలు 30 రూపాయలు ఏంద్ర నాయన? నాకు చూపు లేకుండా మీరు చేస్తున్నారా?
ఉండు రాజు, మాట్లాడుతున్నాను కదా. రండి రండి, ఆ పిల్లోడు సిద్ధంగా ఉన్నాడు. కానీ చేయి పెట్టు, అట్లా చేయి పెట్టు.
అవేదో తిని
ఎందుకు ఇవన్నీ నాకు?
యావి ఇంకా మళ్ళా నువ్వు కళ్ళతో చూడలేవు, రుచి అంటే ఏందో తెలియదు కదా నీకు, అందుకు.
ఇవి నా కళ్ళు మీకు ఎందుకు ఇస్తాను రా బాబు నాయన, అంబులెన్స్ రావద్దని చెప్పాను.
అది తినేసే,
నా కళ్ళు మీకు ఎందుకు ఇస్తాను రా బాబు నాయన, అంబులెన్స్ రావద్దని చెప్పాను.
అది తినేసే. ఏ నీకు నచ్చినట్లు జరుగుతాయి అనుకుంటివే మళ్ళా
లేదు లేదు, ఆ అంబులెన్స్ ఏదో పారదెంగమని చెప్పు ఎక్కడో.
ఎవరిని
నా కళ్ళు నేనెందుకు దానం చేస్తాను? నాన్న ఎవరితో చెప్పాను?
డబ్బులు
ఊర్లో వాళ్ళందరూ అలాగే చెప్తున్నారా?
200 రూపాయలు అయినాయి ఒక చిప్స్ ప్యాకెట్, డీజిల్ 2500 రూపాయలు అయింది డీజిల్ వచ్చిన దానికి, దారిలో భోజనాలకి అయినాయి.
మీరంతా
మొత్తం 10,000 రూపాయలు ఏమైనా కడితే ఓకే, లేదా కళ్ళని ఇచ్చి పడే. 10,000 రూపాయలు ఏమైనా కడితే ఓకే, లేదా కళ్ళని ఇచ్చి పడే.
నేనెవరు చెప్పాను నాయన? ఎవరికి నేను ఏ మాట ఇచ్చాను?
నువ్వు చెప్పేది కాదు ఊర్లో.
నేను ఊర్లో వాళ్ళు ఎంతో మంది అంటారు, నేను అలాగే చెప్తానే అంటే 10,000 అయింది అంటే మీకు అయ్యింది, నా వల్ల కాదు కదా.
ఇప్పుడు 10,000 ఎవరికి ఖర్చు అయింది?
ఎవరో మాటలు చెప్పి మీరు వచ్చారు నా దగ్గరికి, నేనేం చెయ్యాలి ఇప్పుడు?
నీ వల్లే. నువ్వు రాజేనా బట్ట?
రాజా నేను బొట్టుడు కాదు, రాజునే.
భట్టుడు కాదు కదా. మళ్ళీ రాజు లెక్క బిహేవ్ చేయి. ఒకటన్నా ఈ అంబులెన్స్ వస్తుంది దానికి, దానికా
నానేం బతకాలి మీకు కళ్ళు ఇచ్చేస్తే?
డాక్టర్కి పనున్న ఇడిచిపెట్టి
నేను అనుకున్నా పేరెట్టి పిలవగానే తాటికోళ్ళు అనుకున్నా, మీరు అనుకో చూస్తే ఇంకేటి నా కళ్ళు అడుగుతుంటారు మీరు. నీ ఎక్కడ బతకాలి ఆటో స్టాండ్లో అడిగితే నేను, ఎక్కడ బతకాలి ఆటో స్టాండ్లో అడిగితే నేను.
నువ్వు పొద్దున అసలు అడుగుతే అడుగు అడుగు అంటున్నావు. నువ్వు ఎందుకు అడుక్కుంటావు? హాస్పిటల్ కాడ నేను గుర్తుపెడతారు కదా కళ్ళు పీకేసినాక.
ఎందుకు అందరి దగ్గర అడుగు అడుగు దెంగనాక, అందరి దగ్గర అడుగు అడుగు దెంగనాక.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
డాక్టర్ వచ్చినాక ఇంకో దండ తెస్తాడు 50 రూపాయలు, అది కూడా వేసుకో. తర్వాత నిన్ను అట్లా లోపల చెట్లలోకి పిలిచిపోయి కనుగుడ్లు పీకుతారు. అవి ఏదో తీసేసుకొని పోని. మీ ఊరికి పోయే ఇట్లనా ఇట్లనా పోయేది? ఇట్లే కదా ఊరు.
అది ఇప్పుడు మీరు చెప్తున్నారు.
వాళ్ళ అంబులెన్స్లో నిన్ను అటు దింపుతారు. ఎందుకంటే నీ కళ్ళు పీకేసినాక దారి కనపడదు. ఇవి నములుకుంటా కళ్ళు ఉండవు రాత్రి వరకు. ఇవి నములుకో. ట్యాబ్లెట్లు ఇస్తారు, ఆ ట్యాబ్లెట్ రోజు తిన్నాక వేసుకో, ఓకేనా? ఊరు నుంచి పోయేటప్పుడు నీకు ఫ్లెక్స్ కట్టిస్తా దారిలో, రాజు కళ్ళదానం చేశాడు వీరుడు అని, దానం చేశాడు వీరుడు అని.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
ఓకేనా? సంతోషం కదా నీకు?
ఏంద్ర నాయన నాకిదేం సంతోషం నాయన, ఏంద్ర నాయన నాకిదేం సంతోషం నాయన.
డాక్టర్లు బయలుదేరినారు. నాకు 10,000 ఖర్చు అయింది, డాక్టర్కి 10,000 ఖర్చు అయింది. డాక్టర్ ఏదో కళ్ళ డబ్బులు అమ్మితే 3 లక్షలు 4 లక్షలు వస్తాయని చెప్పి ఆశపడి వస్తున్నాడు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళకి నష్టము, నాకి నష్టము. ఏదో వచ్చిన దానికి ఇచ్చేసి గుడ్డు చప్పుడు కాకుండా ఇంటికాడ దింపుతారు. అట్ట
ఎలాగెలాగా?
అట్ట దోకాడుకుంటే ఇంట్లోకి పోయి పండుకో.
నాకేం సంతర నాయన, నాకు ఎందుకు ఈ బాధలన్నీ? నాకేం సంతర నాయన, నాకు ఎందుకు ఈ బాధలన్నీ? నేను ఎక్కడ అడుగు తెంగాలి? నాకొద్దు ఇటువంటి కింద, మీరు వద్దు, మీ ఫ్రూట్స్ వద్దు, నేను వెళ్ళిపోతాను అంతే.
కాదా నువ్వంతా నువ్వు వెళ్ళిపోతే ఎవడిడా?
లేదు లేదు, నాకు అటువంటి నాకు నప్పదు.
కాదు కాదు, ఓ నిమిషం, నువ్వు వెళ్ళిపోతే కాదు ఇది.
ఊర్లో ప్రజలు నీ గురించి గొప్పగా చెప్పినారు.
ప్రజలు ఏమనుకుంటారు నాకు అనవసరం, ఇంకా నాకు నా గురించి నాకు కావాలి. ఇప్పుడు ప్రజలు ఏదనుకుంటారని నాకు వద్దు. అదే నా కళ్ళు ఊడిపీకి దింగి మీరేం చేసుకుంటారో తెలియక అడుగుతున్నా.
అంటే ప్రజలు ఎంత
నలుగురు ఉపయోగపడతాయి, మరి నాకు ఉపయోగపడాలి కదా నా కళ్ళు.
నీకు ఉపయోగపడకే కదా చిప్స్ ప్యాకెట్లు ఇచ్చినాము.
ఎందుకు నాకు ఈ చిప్స్ ప్యాకెట్లు ఇచ్చే 2 కోట్లు కళ్ళు పీకిస్తే మీకు, 2 కోట్లు కళ్ళు పీకిస్తే మీకు నా కళ్ళు ధర 2 కోట్లు.
ఎవరు 2 కోట్లు?
అది ఎంతో మంది చెప్పారు నా కళ్ళు
ఎవడు చెప్పినా నీకు 2 కోట్లని? సరే డాక్టర్తో బేరం మాట్లాడదాము.
వద్దొద్దు, నాకు కళ్ళు, నా కళ్ళు నాకు అనవసరం, నాకు వద్దు.
రేట్ అయితే
ఇంకా సరే సరే
కాదు రాజు, ఒక నిమిషం నువ్వు ఇట్లా పోవద్దు, నాకు నిజంగా నచ్చలేదు పద్ధతి కాదు. మేము 400 కిలోమీటర్ల నుంచి వస్తే నువ్వంతా నువ్వు ఎట్లా వెళ్ళిపోతావు? మాట్లాడుకుందాం కొంతసేపు.
మాట్లాడడం కూడా కాదు, నా కళ్ళు పీకేసి మీరు బేరాలేంటి నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళ ఊర్లో వాళ్ళు రాజు కళ్ళు ఇస్తాడు, రాజు కళ్ళు ఇస్తాడు అంటే,
రాజు కళ్ళు ఇస్తాడంటే తాటి చెట్లు కళ్ళు ఇస్తాడా? నా కళ్ళు నేను ఇవ్వను కదా.
కళ్ళు ఇస్తాడు, రాజు కళ్ళు ఇస్తాడు అంటే
రాజు కళ్ళు ఇస్తాడంటే తాటి చెట్లు కళ్ళు ఇస్తాడా? నా కళ్ళు నేను ఇవ్వను కదా.
ఎందుకు ఏమి?
ఇవ్వనంతే. నా కళ్ళు నాకు ఉండాలి కానీ మీరెవరో దెబ్బకి వెళ్ళిపోతే నాకు ఎలా ఉంటుంది?
ఎవడో చెన్నైలో కన్ను కావాలా, బెంగళూరులో కన్ను కావాలని మాట్లాడుకుందాం.
నాకొద్దు, మీకు ఉపయోగం పడుతుంది. ఎవరెవరి దగ్గర ఎత్తుక్కోండి, నా దగ్గర ఎందుకు?
యో నీకు అవి లేదా అవి చిప్స్ ప్యాకెట్ల పూలు ఏమి ఊరికెత్తుకొచ్చినారేమన్నా?
నలుగురు ఉపయోగపడినోడిని
లెక్క ఎంత పెట్టింటాం దానికి?
ఏ పెట్టానా ఇప్పుడు నా కళ్ళు నాకు ఉపయోగపడతాయి కానీ ఎవరికో కళ్ళు నాకెందుకు ఉపయోగపడతాయి?
నువ్వు ఇస్తావనే కదా మేము అంత దూరం నుంచి వచ్చిండేది.
నేను ఇస్తానని ఎవరు చెప్పలే కదా, మీకు చెప్పలే కదా నేను ఎప్పుడైనా.
ఎవరు? నేను వచ్చినప్పుడు కూడా అడిగినా కళ్ళు ఇచ్చేది నువ్వేనా రాజు నువ్వేనా అని.
కళ్ళు ఇచ్చేదంటే నేను తాటి చేతుల కళ్ళు అనుకున్నా, మీరే ఇది నా కళ్ళు అడుగుతుండ్రా. తాటి చేతుల కళ్ళు అనుకున్నా, మీరే ఇది నా కళ్ళు అడుగుతుండ్రా.
కళ్ళు ఏదైనా కళ్ళే కదా.
కళ్ళు అంటే మా దగ్గర ఉంది కదా తాటి కళ్ళు, తాగండి, అవి పట్టుకెళ్ళండి అయితే కారు మీద వచ్చి.
అంటే డాక్టర్ తాగుతున్నా కొడుకు అనుకుంటున్నావా? డాక్టర్ నర్సు వచ్చి ఈడ తాగి ఈడ చెట్లలో పడిపోయి డ్యాన్సులు చేసి
అవును, మీ దగ్గర నన్ను ఎర్రోని అనుకుంటుండ్రా, నా దగ్గర నన్ను ఎర్రోని అనుకుంటుండ్రా, నా కళ్ళు నన్ను ఇచ్చుకోవడానికి, నా కళ్ళు నన్ను ఇచ్చుకోవడానికి ఎర్రోని అనుకుంటారా?
మళ్ళా ఏది కళ్ళు తెచ్చుకోడానికి మళ్ళీ ఊర్లో వాళ్ళు ఎట్లా చెప్తున్నారు రాజు ఏమడితే అది.
ఊళ్ళో వాళ్ళు చాలా మంది చెప్తారా, నాకు అనవసరం ఎంతనా.
ఇప్పుడు నువ్వు డాక్టర్కి ఏం సమాధానం చెప్తావు, నాకేం సమాధానం చెప్తావు?
డాక్టర్ నాకు ఏ సంబంధం లేదు, డాక్టర్ మీరు చూసుకోండి అంతే.
ఇప్పుడు నేను తిక్కనా కొడక 400 కిలోమీటర్ల నుంచి చిప్స్ ప్యాకెట్
400 కిలోమీటర్కి 4000 కిలోమీటర్లు వచ్చినా నాకు సంబంధం లేదు. రాజుగా నా పేరు రాజు కాదు ఇంకా నన్ను అడగండి, నా పేరు రాజు కాదు ఇంకా నన్ను అడగండి అంతే.
ఏది పేరే మార్చేస్తావే?
ఇంకా పేరే మార్చేసుకున్నా, ఏదో పేరు పెట్టుకుంటా, ఇంకేంది, ఇంకేదో పేరు పెట్టుకుంటా,
సరే, ఏం పేరు నీ పేరు? ఏం పేరు? సరే పెట్టుకో, ఇప్పుడే పెట్టుకో. ఏం పేరు?
ఇంకేదో పేరు పెట్టుకుంటా.
సరే ఏదో పేర్లే, ఏదో పేరు చెప్పు.
పోనీ ఏదో రమణ ఏ అప్పారావు ఏదో పెట్టుకుంటా, ఏదో పేరు పెట్టుకుంటా ఇంకా.
రమణానా? రమణానే కదా.
పోనీ రమణ అనుకోండి.
రమణాయుడు ఎవరు ఊర్లో కాబట్టి కిడ్నీలు ఇస్తా అన్నాడు ఎవరైనా? నువ్వేనా?
ఏమో నాకెట్లా తెలుసు, నేను రమణనే.
నువ్వు రమణానా? నువ్వే కదా కిడ్నీలు ఇస్తా ఉండేది.
నేనే రమణనే.
కిడ్నీలు ఇస్తా ఉండేది నువ్వే కదా.
నానేందిర బాబు మీరు కాల్ చేస్తాం ఎడకేస్తున్నాను.
కాదు, కిడ్నీలు ఇస్తా ఉండేది నువ్వే కదా.
నానేందిర బాబు మీరు కాల్ చేస్తాం ఎడకేస్తుంటారు,
కాదు,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
మెడకేసి కాల్ చేస్తుంటా, నాకు ఇది అనవసరం, నేను వెళ్ళిపోతాను అంతే.
కాదు కాదు, రాజు కన్నులు ఇస్తాడు, రమణ కిడ్నీలు ఇస్తారని ఊర్లో చెప్పినారు. నువ్వు రాజా రమణనా? ఆ రెండిట్లో ఏదో ఒకటి చెప్పు.
రెండు కాదు నేను, అది ఏది కాదు ఇంక నేను.
మళ్ళీ ఇంకేది?
రెండు కాదు నేను, అది ఏది కాదు ఇంక నేను.
మళ్ళీ ఇంకేది? ఏదో చెప్పు, ఏదో చెప్పు, ఇంక మూడో పేరు చెప్పు.
ఏదో ఒకటి కాదు నాను, ఏదో ఒకటి కాదురా నాయన, నాకు ఎందుకు ఇది దొరికింది అంత ఇది.
అదే మూడో పేరు ఏదో చెప్పు.
మీరు కాల్ చేస్తే మెడకేస్తుంటారు, మెడకేసి కాల్ చేస్తుంటారు, నా దగ్గర ఏదో దింకిపోవడానికి మీరు.
నేను కళ్ళకి కాళ్ళకి వేయలే, డైరెక్ట్ కళ్ళకి వేసినాము, వేయలే, డైరెక్ట్ కళ్ళకి వేసినాము. అర్థమైందా?
కళ్ళు నా దగ్గర లేవు, కావాలంటే మీ దగ్గర వెళ్ళి ఎక్కడో ఎంత ఉంటే ఎత్తుక్కోండి వెళ్ళి.
కనపడతానే కదబ్బా. నీకు అద్దాలు కూడా ఇస్తాం మేము, 50 రూపాయలు
వద్దు వద్దు వద్దు, నా లైఫ్ అసలు లైఫే లేదు. ఇంకా అద్దాలు ఇచ్చి నేనేం చేసుకుంటాను రా నాయన.
జీవితాంతం చెప్పుకోవా? ఆయనమ్మ డాక్టర్ 600 కిలోమీటర్ల నుంచి వచ్చా, ఇంకోడు ఎవడో 400 కిలోమీటర్లు వచ్చా, ఇద్దరు కలిసి రెండు కళ్ళు దుబ్బుకొని పోయినారని చెప్పి నువ్వు గట్టిగా చెప్పుకోవా?
అవును బాగా చెప్పుకోని, గట్టిగా చెప్పుకుంటారు, అందరితో చెప్పుకుంటారు. నా కళ్ళు పోనారా నాయన, నాకు గుడ్డు నేను ఇందిరా నాయన, నాకు ఈ దొరికిన సంత నాకు మీకు సంబంధం లేదు అసలు, మీరు వెళ్ళిపోండి అంతే.
ఇప్పుడు ఒకటి
మీరు భుజమే చెయ్యకండి.
నీకు మ్యాటర్ అర్థం కాలే రాజు, నువ్వు సీరియస్ అయిపోతున్నావు.
ఏ మ్యాటర్ అర్థమైనా నాకు.
నీకు ఏం ప్రాబ్లం ఉండదు, మెత్తి తీసి పడేస్తారు.
వద్దు
నీకు ఏం ప్రాబ్లం ఉండదు, మెత్తి తీసి పడేస్తారు.
వద్దు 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 వద్దు, నాకు ఇందిరా నాయన. మీరు ఏదో మంచి శాస్త్రం ఉంది, సరదాగా సమర్థ సాగలు కోక దింగిపోయినట్టు మీరు, సరదాగా సమర్థ సాగలు కోక దింగిపోయినట్టు మీరు ఏ సరదాగా మాట్లాడి నా కళ్ళే దింగిపోవడానికి చూస్తుంటారు మీరు.
రాజు నువ్వే కదా, నువ్వు మా పార్టీకి రాజే కదా, నువ్వు మా పార్టీకి రాజే కదా
రాజు నీయే,
రాజువయ్యా.
కదా.
ఏ రాజునైనా మీ పాలిటి రాజుని కాదు, అందరికీ రాజుని నేను.
ఓ రాజు కాదు, మళ్ళీ అందరి
నా కళ్ళు మీరు దింగిపోవడానికి చూస్తుండ్రా, నాకు వద్దురా నాయన, నాకు ఎందుకు ఈ దొరికిన సంత.
రాజు అంటే ఏదైనా సమర్పించేటట్లుండాల రాజు అంటే.
నేను మాది ఈ ఊరే కాదు, నాది ఈ రాజే కాదు, నా పేరు రాజే కాదు, మాది ఈ ఊరు కాదు, నాది ఈ ఊరే కాదు, మాది నా పేరు రాజే కాదు, ఇంకా నా ఇది ఈ ఊరే కాదు.
మళ్ళీ ఏది భటుడా సిపాయా, మళ్ళీ ఏది రమణానా?
నన్ను నాయన తినేస్తుండ్రా
సరే ఈ ఊరు కాదు కదా, అంబులెన్స్లో దింపుతాముండు వేరే మీ ఊరు ఏదో చెప్తూ. కానీ
ఎందుకండి? నా నడిచుకుని వెళ్ళిపోతున్నా, దేవుడిచ్చిన కాలు ఉన్నా అండి, నా నడిచుకుని వెళ్ళిపోతున్నా, దేవుడిచ్చిన కాలు ఉన్నా, నాకేంద్ర నాయన ఇవన్నీ.
ఎవరు సాడే మనుషులు మేము సాయం చేయకూడదా?
వద్దు వద్దు, నాకు సాయం చేసి మీరు నా కళ్ళు దింగిపోదామని చూస్తుండ్రా, నాకు వద్దురా నాయన, ఎందుకు నాకు ఈ బాధ అంతా?
నీకోసం ఇద్దరు నర్సులు కూడా ఎక్కించుకొని డాక్టర్ వస్తున్నాడు.
వద్దురా నాయన, నరసలు చూపెట్టి మాకు ఈ కళ్ళు పీకేసుకోవడం ఇవన్నీ చేసి నాకు వద్దురా నాయన, మాకు ఎందుకు ఈ దొరకదంతనా?
నా ఇక్కడ చూడు, నర్సులు నిన్ను మత్తులేకి దింపి నీ కళ్ళు తీసుకుంటారు.
వద్దురా నాయన, నరసలు వీళ్ళందరూ నాకు వద్దురా బాబు, వద్దు వద్దు వద్దు.
దో నీ దో నీ నీ కాదు రాజు
మీరు ముందు చెయ్యి తీయండి, ముందు చెయ్యి తీయండి, మీకు మాకు సంబంధం లేదు అంతేదే.
రాజు నీ రాజు నీ కళ్ళు పోయే లోపల నీకు మంచిగా.
వద్దు వద్దు వద్దు, మీరు కళ్ళు కాదు కదా, నా ఇంటి మొక్క కూడా మీరు పట్టుకెళ్ళారు, నాకు వద్దురా నాయన, ఎందుకు మాకు దొరికింది అంత.
సరే నువ్వు ఆ పక్క చేయి, ఇప్పుడు చెట్లు పీకేది ఈ పక్క కళ్ళు.
నేను ఈ పక్క పీకుతా,
సరే ఆ పక్కే కదా ఉండేది.
ఆ పక్కే ఉంటాను నేను.
సరేలే, నేను ఎట్లా రాలో, నేను ఎట్లా తీసుకోవాలో, నేను ఎట్లా మాట్లాడుకోవాలో.
మీకు నచ్చింది మీరు పని చేసుకోండి, నాకు మీకు సంబంధం లేదు.
డాక్టర్
మీరు నేను ఈ ఊరే కాదు, నా బయట ఊరు, నాకు నన్ను
ఎవరు నర్సుకి ఎందుకు ఫోన్లు చేస్తాను, నర్సుకి ఎందుకు ఫోన్లు చేస్తాను నువ్వు మళ్ళా?
నేను ఎక్కడ చేశాను నాయన, నాన్న ఎందుకు చేశాను నేను, నాన్న ఎందుకు చేస్తాను నేను?
ఇప్పుడు అదే ఇప్పుడు నర్సు
నా కళ్ళ గురించి నీ కోరండి, నేను చేస్తాను ఏంటి నర్స్కి?
కళ్ళు ఇచ్చే కాదు, నర్సుకి కళలు చూపిస్తాను, నర్సుకి నువ్వు కళ్ళు కాదు, కళలు చూపిస్తాను, నర్సుకి నువ్వు కళ్ళు కాదు.
మరి దేనికి
ఇప్పుడు నర్సు పరిగెత్తుకుంటాడు, నువ్వు ఏడైతే కళ్ళు బిక్తాడో వాడు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ నా బట్టే నన్ను చెడగొట్టాలని చూసినాడు, కళ్ళు నాకు కళలు చూపించినాడు అది ఇది అని చెప్పి నేను ఇరికిస్తుంది. పెద్ద మనుషులతో ఊర్లో పంచాయతీ పెట్టిస్తాను
పెట్టించుకుంటే పెట్టించుకునేరా బాబు, నా కళ్ళ నాకు ఉంటే చాలు. అది నువ్వు జైలుకి వెళ్ళిపోయినా పర్లేదు, నేను నా కళ్ళ నాకు ఉంటే చాలు.
అంటే పంచాయతీ దిగాక సిద్ధం.
మీరేదో చూపించడానికి ఏదో కళ్ళు తాడడానికి నేను వస్తాను అనుకుంటే నా కళ్ళు దెంగిపోవడానికి మీరు ట్రై చేస్తుంటారు, మీరు కళ్ళు తాడడానికి నేను వస్తాను అనుకుంటే నా కళ్ళు దెంగిపోవడానికి మీరు ట్రై చేస్తుండ్రా. నాకు ఎక్కడ దొరికింది సంతరా నాయనా మీరు?
నాకు అర్థం కావట్లే.
ఇప్పుడు నువ్వు ఇవ్వు.
నాను ఇయ్యను.
కన్ఫామ్.
కన్ఫామ్.
మనసు కూడా మార్చుకో.
మనిషి కూడా మార్చుకుని అంతే.
డిసైడ్ అయిపోయినావు.
డిసైడ్ అయిపోయినా.
సరే, కళ్ళు కాకపోతే అది కిడ్నీ అయినా ఒక లివర్లైనా
నాయన ఇంద్ర నాయన, నాకు ఇదంతా ఈ బాధ అంతా. నేను పోతున్నా, నన్ను ఇంకా ఆపకండి.
కాదు, వచ్చిన పుణ్యానికన్నా ఏదో ఒకటి ఇచ్చిపోవాలి కదా.
నా దగ్గర ఇచ్చుకైపోవడానికి నేనే మళ్ళీ నేనే ఎక్కడ ఎవరి దగ్గర ఎత్తుకోలే.
దాని డబ్బులు ఎవడిస్తాడు?
దాని డబ్బులు అంటే నేను కోరిని రమ్మలేను మిమ్మల్ని.
నర్సుకు 2000 పెట్టి పిలిపిస్తున్నారు.
ఆ ఫోన్ మీరు ఇచ్చుకోండి ఈసారికి. నాకేంద్ర నాయన ఈసారి దొరికిన సంత అంతా.
నువ్వు పో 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 పో, నీకు ఎట్లా సెట్ చేయాలో నేను సెట్ చేస్తా.
మీకు నచ్చింది చేసుకోండి అంతే, ఇంకదే.
ఇదా ఇదా ఇద్దరు నర్సులు పరిగెత్తుకుంటూ వస్తారు చూడు ఆడికి.
మీకు నచ్చిన పని చేసుకోండి.
నువ్వే ఆడికి ఇట్లా కదా నువ్వు పోయేది, మళ్ళీ ఇట్లా ఎస్కేపా?
నా ఇటో కట్టు పోతున్నా, మీ వల్ల నాకు బుర్ర పాడైపోయింది, మీరు వెళ్ళిపోండి నాయన.
ఎస్కేపా నువ్వు? ఎస్కేపా నువ్వు?
ఎస్కేప్.
రావా మళ్ళా?
ఇంకా రా, ఇంకా
నీకు నర్సులు వద్దా?
వద్దు వద్దు
కాదు, రాజు అనుకుంటే నువ్వేం రాజప్ప, ప్రజలు కాపాడేది పోయి.
వద్దురా నాయన, నాకేడ దొరికింది సంతరా నాయన ఇదంతా. నేను కళ్ళు అనుకుంటే తాటికళ్ళు అనుకున్నా.
ఊర్లేక వస్తాబా? ఊర్లేక వస్తాబా?
సరే వెళ్ళండి మీరు.
ఊర్లేక వచ్చి మాట్లాడుకుందాం.